ఆపద్దినమున నాకు మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవని దేవుని వాక్యం సెలవిస్తుంది. అవునండి, నీ సమస్య, నీ వెళ్చున్న ప్రతి పరిస్థితి కూడా ఆయనకు తెలుసు. నీ సమస్య ఏదైనా, నీ కష్టం ఏదైనా, మన జీవితాల్లో మనకు అర్థం కాని పరిస్థితులు, మన పరిస్థితులు మనకు అర్థం కానప్పుడు, ఎటు వెళ్ళాలో మనకు తోచలేనప్పుడు ఆయన ఆపద్దినమున నమ్ముకొనదగిన సహాయకుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అవునండి, దావీదు అంటున్నాడు, ప్రభువా ఆపద్దినమున నీవు నాకు ఆశ్రయముగా ఉన్నావు అంటున్నాడు. దావీదు అంటాడు, ప్రభువా ఆపదలన్నిటిలో నుండి కూడా నీవు నన్ను విడిపించి ఉన్నావు అంటున్నాడు. దావీదు కీర్తన 57వ కీర్తన మొదటి చరణం మనం గమనిస్తే అక్కడ అంటాడు, ప్రభువా నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను కరుణింపుము, ఈ ఆపదలు తొలగిపోయే వరకు ప్రభువా నీ రెక్కల నీడను నేను శరణుజొచ్చి ఉన్నాను అంటున్నాడు. అవునండి, ఆయన రెక్కల నీడను దావీదు ఏ రీతిగా శరణుజొచ్చి ఉన్నాడు. ఆపద్దినమును మనం ఆయన్ని ఆశ్రయించేటప్పుడు, ఆయన్ని ఆధారంగా చేసుకునేటప్పుడు ఆయన మనల్ని విడిపించే దేవుడుగా ఉన్నాడు. అవునండి, మనం చాలాసార్లు మనుషులను ఆశ్రయిస్తాం. మనుషుల సహాయము కొంతమట్టుకే, కానీ దానికి ఆ సమస్యకు పరిష్కారము దేవుని ద్వారానే రావాలి. ఆయనే పరిపూర్ణమైన పరిష్కారం మనకు అనుగ్రహించగలరు. ఆయనే మనల్ని విడిపించగలరు. దావీదు ఏ రీతిగా అయితే ప్రతి సమస్యను కూడా దావీదు దేవుని సన్నిధికి, దేవుని రెక్కల నీడకి ఆయన ఆశ్రయించి ఉన్నాడు. ఆ రీతిగా మనం కూడా ఆశ్రయించాలి. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే మత్తయి సువార్త 15వ అధ్యాయంలో చూస్తే అక్కడ ఒక స్త్రీ కనిపిస్తుంది. తూరు సీదోను పట్టణస్థురాలు, కనాను స్త్రీ. ఆమె తన బిడ్డ దెయ్యం పట్టి బహుబాధపడుచున్నదంట. అయితే యేసు దగ్గర పరిష్కారం ఉంది. ఆయనే నా యొక్క కుమార్తెను బాగు చేయగలడు, విడిపించగలడు అని తెలుసుకొని ఆసక్తితో పట్టు విడవకుండా విశ్వాసముతో యేసు యొక్క వెంబడి పడి, మరి ఆమె ఆయన యొక్క వెంబడి పడి కూడా కేకలు వేసిందంట. ప్రభువా నాకు సహాయం చేయము, నా బిడ్డను విడిపించుము అని కేక వేసిందంట. పట్టు విడవలేదు. యేసు తన యొక్క విశ్వాసాన్ని చూసి, అమ్మ నీ విశ్వాసం గొప్పది, నీ కుమార్తెని నేను విడిపిస్తానని ఆ క్షణమే ఆ కుమార్తెని దేవుడు విడిపించి ఉన్నాడు. ఆమె ఏ రీతిగా అయితే ఎక్కడికొస్తే నా సమస్య విడుదల దొరుకుతుందో ఆమెకు తెలుసుకుంది. యేసు పాదాల దగ్గర తన యొక్క సమస్యను పెట్టుకుంది. ఆమె గొప్ప విడుదల పొందుకుంది. దావీదు అంటాడు, ప్రతి క్షణము కూడా దావీదు ఎప్పుడు చూసినా దేవుని యొక్క పాదాల దగ్గర విచారణ చేస్తాడు. అక్కడే తన సమస్యను అప్పగించుకుంటాడు. ఆ రీతిగా దావీదు వలె మనము కూడా దేవుని యొక్క రెక్కల నీడను మన ఆపద తొలగిపోయే వరకు మొరపెట్టేదేదో ఆయనకే మొరపెట్టుకుందాం. యోబు అంటాడు, ప్రభువా నేను మొరపెట్టేదేదో నీకే మొరపెట్టుకుంటానని. ఆ విధిగా మనం కూడా దావీదు వలె ఆయన శరణుజొచ్చి ఉండేటప్పుడు ఆయన మనల్ని విడిపిస్తాడు. మన ఆపద్దినమును తొలగిపోయే వరకు కూడా మనం ఆయన సన్నిధిని శరణుజొచ్చి ఉండేవారిగా మనం ఉంటే గొప్ప విడుదల మనం చూస్తాము. అట్టి కృప దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్.